ఎదురు దెబ్బ తగిలితే తప్ప తత్వం బోధపడదని అనుభవజ్ఞులు చెబుతారు. కానీ ఒక మనిషి తీసుకున్న తొందరపాటు నిర్ణయం ఒక దేశ ప్రజల భవిష్యత్తుతో చెలగాటమాడితే అలాంటి చర్యలను ఏమనాలి? ఉక్రెయిన్లో ఇప్పుడు అందరూ కూడా జెలెన్స్కీ వైపే వేలెత్తి చూపుతున్నారు. ఆయన ఒక్కడు చేసిన తొందరపాటు భవిష్యత్తు తరాల్ని నాశనం చేస్తుందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. అంతేకాకుండా అలాంటి అభిప్రాయమే ఇప్పుడు జెలెన్స్కీ మాటలో కూడా తొంగి చూస్తోంది. ఒకరి బలం మీద ఆధారపడి యుద్ధంలోకి దిగి పొరపాటు చేశానా అనే ఫీలింగ్ ఆయన టంగు నుంచి క్లియర్గా వ్యక్తమవుతోంది.
ప్రపంచానికి బలహీనులు చెప్పే నీతి సూత్రాలు పనికిరావు. బలవంతులు చెప్పేదాన్నే ఎవరైనా వింటారు. అలాంటి వారికే విలువ కూడా దక్కుతుంది. తన దగ్గర ఏదో ఒక బలం లేకుండా ఏ నాయకుడు కూడా ఎవరి మెడలు వంచలేడు. ఏ ఒక్క చిన్న కోరికైనా సాధించుకోలేడు. ఈ మాటలు ఇప్పుడు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ విషయంలో నిజమవుతున్నాయి. రెండేళ్ల భారీ నష్టం తర్వాత జెలెన్స్కీకి జ్ఞానోదయం కలిగినట్టుంది. బండ కింద ఇరుక్కున్న చేతిని ఇప్పుడెలా బయటకు లాక్కోవాలో తెలియక తల్లడిల్లిపోతున్నాడు. ఎవరొచ్చి కాపాడతారా అంటూ ప్రపంచ దేశాల వైపు దీనంగా చూస్తున్నాడు. స్వగతంగా అనుకోవలసిన మాటలను కూడా బయటకే అనేస్తున్నాడు. తాను శాంతి మంత్రం జపించినంత మాత్రాన పుతిన్ అందుకు అంగీకరించాలనే రూలేం లేదంటూ తానే కన్ఫర్మ్ చేస్తుండడం ఆసక్తి రేపుతోంది. ఏ దేశమైనా సమవుజ్జీగా ఉన్నప్పుడే వారు చెప్పే శాంతి మంత్రానికి విలువ ఉంటుందని ప్రాపంచిక సూత్రాన్ని జెలెన్స్కీ ఇప్పుడు ప్రపంచానికి చాటుతున్నాడు. తమ దేశం ఉక్రెయిన్ రష్యాతో సమవుజ్జీగా ఉన్నప్పుడు గాని లేదా రష్యా కంటే శక్తివంతమైనప్పుడే తాము ప్రతిపాదించే పీస్ టాక్స్ కు ఛాన్స్ ఉంటుందని జెలెన్స్కీ చేసిన కామెంట్ అనేక అంశాలను బయటపెడుతోంది. మాస్కో ఎంత బలంగా ఉందో అంతే బలంగా కీవ్ కూడా ఉండాలని, లేదా రష్యా కంటే బలమైన దేశంగా ఉన్నప్పుడే పీస్ టాక్స్ కు ఆస్కారం ఉంటుందని శాశ్వత సత్యాన్ని అంగీకరిస్తున్నాడు. ఆయన కామెంట్లే ఉక్రెయిన్ కండిషన్ గురించి చెప్పకనే చెబుతున్నాయనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఒకప్పుడు ప్రపంచంలోనే అతి తక్కువ అణ్వాయుధాలున్న దేశంగా ఉక్రెయిన్కు పేరుండేది. కానీ అంతర్జాతీయ నిబంధనలు, అమెరికా ఒత్తిళ్లు, అమెరికా పాలకుల మెప్పులో భాగంగా శాంతి ప్రబోధాల మీద భరోసా ఉంచిన ఉక్రెయిన్ పాలకులు అన్ని అణ్వాయుధాలను అప్పనంగా రష్యాకు అప్పగించుకున్నారు. ఇది పంతొమ్మిది వందల తొంభైలో జరిగిన నిర్ణయం. ఆ నిర్ణయంతో అమెరికాకు దగ్గరైన ఉక్రెయిన్ ఇప్పుడు తెగ బాధపడుతోంది. అనవసరంగా ఉక్రెయిన్ పెద్ద తప్పు చేసిందేమోననే ఫీలింగ్ ఆయన మాటల్లో వ్యక్తమవుతుంది. బైడెన్ ఉన్నంతకాలం ఉక్రెయిన్కు ఏదో సాయం అందింది. కానీ బైడెన్ కాలం అంతరించిపోతుంది. త్వరలో ట్రంప్ శకం మొదలవుతుంది. ట్రంప్ చాలా క్లారిటీగా ఉన్నాడు. ట్రంప్ ఉక్రెయిన్కు సాయం చేసే సమస్యే లేదంటున్నాడు. ఇలాంటి పరిస్థితులలో తమను ఆదుకునేది ఎవరు అనే ఆందోళన జెలెన్స్కీలో కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది అంటున్నారు.
రష్యాతో ఈ రెండేళ్లకు పైగా జరిగిన యుద్ధంలో తమ శక్తి సామర్థ్యాలేంటో తెలిసొచ్చాయని, అటు రష్యా గురించి సంపూర్ణంగా అవగతమైందని అంటున్నాడు. పీస్ టాక్స్ను ప్రపోజ్ చేస్తున్న తాము సింగిల్గా రష్యాతో మాట్లాడే పరిస్థితి లేదని చేతులెత్తేస్తున్నాడు. రష్యాతో మాట్లాడాలంటే సామూహికంగానే మాట్లాడాలని ఇటు యూరోపియన్ యూనియన్కు, మరోవైపు అగ్రరాజ్యాధినేత ట్రంప్కు ఇండైరెక్టుగా రిక్వెస్ట్ పెట్టుకుంటున్నాడు. ఉక్రెయిన్కు షరతులు విధించి అల్టిమేటంలు జారీ చేసే ఛాన్స్ రష్యాకు ఇవ్వరాదని, అలా చేస్తే అది యూరోపియన్ యూనియన్లో ఉండే వీక్నెస్ అవుతుందని కొత్త ఈక్వేషన్స్ తెస్తున్నాడు. అంటే ఉక్రెయిన్ తరపున అందరూ కలిసి మాట్లాడాలని, లేకపోతే పుతిన్ మీ మీదకి దండెత్తినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదనే పాయింట్ను హైలైట్ చేస్తున్నాడు. ఇప్పటికే యూరోపియన్ కంట్రీస్లో చీలిక వచ్చింది. జర్మనీ ఛాన్సలర్ ఒలాఫ్ షోల్జో పుతిన్తో మాట్లాడడాన్ని జెలెన్స్కీ తీవ్రంగా తప్పుబడుతున్నాడు. అలా మాట్లాడడం యూరోపియన్ యూనియన్ బలహీనత అవుతుందని, పుతిన్తో ఫోటోలు దిగాలనే ఆరాటాన్ని యూరోపియన్ కంట్రీస్ మానుకోవాలని తీవ్రమైన అసహనం వ్యక్తం చేస్తున్నాడు. యూరోపియన్ కంట్రీస్కు ఇంతకంటే దౌర్భాగ్యం మరొకటి ఉండదు అని వారిని రెచ్చగొట్టే ప్రయత్నము చేస్తున్నాడు. పనిలో పనిగా పుతిన్ను కిల్లర్గా, టెర్రరిస్టుగా అభివర్ణిస్తూ అలాంటి వ్యక్తితో యూరోపియన్ కంట్రీస్ మాట్లాడకూడదంటూ ఇండైరెక్టుగా షరతులు విధిస్తున్నాడు. మరోవైపు పుతిన్ను తిట్టడం ద్వారా ట్రంప్కు దగ్గరయ్యే పథక రచన చేస్తున్నాడని విశ్లేషిస్తున్నారు నిపుణులు. తమ ప్రజలు ఉత్తి పుణ్యానికి ప్రాణాలు పణంగా పెట్టలేదని, వారి జీవితాలను వారి కోసం, వారి పిల్లల కోసం, వారి భవిష్యత్తు తరాల కోసం కోల్పోయారని, దీనివల్ల రష్యా ఉక్రెయిన్ను పూర్తిగా ఆక్రమించకుండా వారు సక్సెస్ అయ్యారని, ఆ విధంగా వారు విజేతలు అంటూ కొనియాడాడు జెలెన్స్కీ. తమ సైనికుల ప్రాణాల త్యాగాల వల్లే పుతిన్ మరింత లోపలికి రాకుండా ఉండగలిగాడని స్వీయ కితాబు ఇచ్చుకుంటున్నాడు. అయితే జెలెన్స్కీ ఈ కామెంట్లకు అసలు కారణం వేరే ఉందంటున్నారు నిపుణులు. రష్యాతో జరుగుతున్న యుద్ధంపై ఉక్రెయిన్ సేనలో ఆత్మవిశ్వాసం సడలింది. తాము ఇక గెలవడమనేది కలలోనే మాటగా వారు భావిస్తున్నారు. మరికొందరైతే రణరంగం నుంచి పారిపోతున్నారు. దీంతో మిగిలిన సైన్యం కకావికలమవుతున్నారు. ఆత్మస్థైర్యం కోల్పోయి అనవసరపు యుద్ధానికి కారణమయ్యాడంటూ జెలెన్స్కీ వైపు వేలెత్తి చూపుతున్నారు. ఇది అంతరుద్యానికి దారితీసే ప్రమాదముందన్న అభిప్రాయాలకు తావిస్తుంది. ఇప్పటికే లెక్కలేనంత ఆస్తి నష్టం, నేలమట్టమైన నగరాలు కళ్లకు కడుతున్నాయి. అమెరికాలో అధికారం మారి ట్రంప్ రావడం మరింత సీరియస్గా మారింది. ఫక్తు వ్యాపారవేత్త అయిన ట్రంప్ ఈ యుద్ధంతో తమకేం జరుగుతుందో పక్కా లెక్కలు కట్టి రెడీగా ఉన్నాడు. తమకు లాభం లేని పని మాత్రమే గాక అనవసరంగా అమెరికా మీద తీవ్రమైన ఆర్థిక భారం పడుతోందని అంటున్నాడు. అందువల్ల అమెరికా నుంచి సాయం కట్టయిపోవడం ఖాయం. ఈ సమయంలో ఉక్రెయిన్ను ఆదుకోవాల్సింది ఎవరో అర్థం కాని నైరాశ్యంలో జెలెన్స్కీ కొట్టుమిట్టాడుతున్నాడన్న వ్యాఖ్యలు సర్వత్రా వినిపిస్తున్నాయి.
ఈ యుద్ధంలో తమకు నష్టంతో పాటు లాభం కూడా జరిగిందంటూ జెలెన్స్కీ ఆత్మవంచన చేసుకోవడం మినహా గత్యంతరం లేకపోవడమే అసలైన ట్విస్ట్గా పేర్కొంటున్నారు. తామేంటో తమకు తెలిసొచ్చిందని, అదే తమ బలమని, ఇప్పుడు ఉక్రెయిన్లలో ఐకమత్యం ఎమర్జ్ అయిందంటూ కొత్త ఈక్వేషన్ను రూపొందిస్తున్నాడు జెలెన్. తామెవరో తమకు తెలిసిందని, ఇప్పుడు దేశ బాధ్యత అనేది మిగిలి ఉన్న ప్రజానికానిదే అంటూ ఓటమిని ఇండైరెక్టుగా ప్రకటిస్తున్నాడు జెలెన్స్కీ. మొత్తానికి అన్నీ కోల్పోయి అటు అస్త్ర సన్యాసం చేయలేక, ఇటు ముందుకెళ్లే పరిస్థితులు కనిపించక, ఎటు వెళ్లాలో తెలియక, ఎవర్ని ఆశ్రయించాలో అర్థం కాని అయోమయ పరిస్థితుల నడుమ జెలెన్స్కీ కొట్టుమిట్టాడుతున్నాడనేది రాజకీయ విశ్లేషకుల మాట. మరి ఇలాంటి పరిస్థితులలో ఎవరైనా ముందుకొచ్చి జెలెన్స్కీకి స్నేహహస్తం అందించి రష్యాతో శత్రుత్వం పెంచుకుంటారా? ఎవరు రాకుండా ఉన్న పరిస్థితులలో మిగిలి ఉన్న ఉక్రెయిన్కు దిశానిర్దేశం చేసేదెవరు? ఆఖరుకు జెలెన్స్కీకి ఏ గతి పడుతుంది? సైన్యం నుంచే కొత్త శక్తులు ఆవిర్భవిస్తాయా? లేక రష్యానే మిగతా భూభాగాన్ని కూడా ఆక్రమించి జెలెన్స్కీ విషయంలో తదుపరి చర్యలకు ఉపక్రమిస్తుందా అనేది చూడాల్సి ఉంది.